అంటే నేను ఇందాక చెప్పిన ఇంట్రడక్షన్ 100% కరెక్ట్. ఎందుకంటే నువ్వు చేసిన సినిమాల కన్నా కూడా ఎక్కువ పాపులారిటీ వచ్చింది, మాస్ పాపులారిటీ. ఈ రోజునున్న ఏ మాస్ కమర్షియల్ హీరో, ఒక రేంజ్కి వచ్చిన హీరోలు ఎవరికి నువ్వు తీసిపోవు అనే ఒక స్టాంపింగ్ కూడా నువ్వు సంపాదించుకోగలిగావు. అది public report, it is not my personal report.
Thank you sir.
మా Vishwak Sen cinema వస్తున్నదంటే ఒక చిన్న అలజడి, ఒక చిన్న సందడి, మాస్ హీరో అన్న లెక్క క్రియేట్ అయింది. అసలు ఇది ఇంత ఇంత తక్కువ టైంలో నువ్వు ఎలా సాధించగలిగావు అన్నదే నాకు ఎప్పుడు $1 మిలియన్ క్వశ్చన్.
నాకు తెలిసి మాస్ అనే పదం ఒకటి క్రాక్ సార్. బేసిక్గా మనం మాస్ అంటే బేసికల్లీ మన తెలుగు సినిమా భాషలో మాస్ అనేసరికి ఊర మాస్ అనేది ఒక టర్మ్ మనం క్రియేట్ చేసినాం.
ఎస్టాబ్లిష్. అవును అవును.
ఊర మాస్ అనేది అంటే మాస్ అంటే ఇప్పుడు బేసికల్లీ మాస్, బేసికల్లీ ఇంగ్లీష్లో మీనింగ్ ఏంటి సార్ మాస్ అంటే?
మాస్ అంటే ఏంటి? జనబాహుళ్యం.
ఎక్కువ యూనివర్స్, the more universal, more into people, more population, mass population,
జనబాహుళ్యం, yes, more into people, more popular.
people, ఊర మాస్ అనే పదం మనం కాదు.
మనం
సో ఆ మాసెస్కి రీచ్ అయిన ఫస్ట్ మేజర్ సినిమా నాకు తెలిసి ఫలక్నుమా దాస్.
ఫలక్నుమా దాస్.
ఈ నగరానికి ఏమైంది రిలీజ్ అయినప్పుడు కాదు, రిలీజ్ అయినా టైం టు టైం అది వైన్ బాటిల్ లెక్క it's ageing, it's cult film.
అవును, 100%.
So ఈ నగరానికి ఏమైందికి పేరు ఉంది ఆబ్వియస్లీ, నాకు చాలా పేరు వచ్చింది. ఆ పేరు స్లోగా ఇప్పటికొచ్చింది. ఈ నగరానికి ఏమైంది అన్న సినిమాకి నేను ఏ సినిమాలు చేయకుండా ఈ నగరానికి ఏమైందనే సినిమా తర్వాత పలానా సినిమాలు వేరే వేవో చేసినాం అనుకుందాం. ఫలక్నుమా దాస్ లేకుండా ఊహించుకుందాం నా కెరియర్. ఫలక్నుమా దాస్ లేకుండా నా కెరియర్ ఊహించుకుంటే ఈ నగరానికి ఏమైందికి ఒక క్లాస్ అబ్బాయి వచ్చిండు చేసిండు అని, అండ్ సినిమాకి ఇమీడియట్లీ పేరు రాలేదు ఆ సినిమాకి.
అవును అవును, ఎందుకంటే అది చాలా థాట్ఫుల్ సినిమా అది.
లిటరలీ థాట్ఫుల్ సినిమా, చాలా తక్కువ మంది చూసిన సినిమా ఏది.
అవును
ఫలక్నుమా దాస్ రిలీజ్ కంటే ముందు చాలా తక్కువ మంది చూసిన సినిమా. దాని క్లోజింగ్ కలెక్షన్ ఈ నగరానికి ఏమైంది క్లోజింగ్ కలెక్షన్ రీ రిలీజ్ చేసినాం కదా మొన్న 5th ఇయర్కి, ఫస్ట్ డే కలెక్షన్ కంటే తక్కువ.
అవును <laughs>
ఫస్ట్ డే ఏదైతే డబ్బు చేసిందో రీ రిలీజ్ అయిన తర్వాత ఏదైతే జియోలో, నెట్ఫ్లిక్స్లో, అమెజాన్లో, యూట్యూబ్లో, అందరి ఫోన్లల్లో అన్ని చోట్ల ఉన్న సినిమా థియేటర్లో మళ్ళీ మేము వేస్తే దాని కలెక్షన్ ఫస్ట్ డే కలెక్షన్ కంటే దాని లైఫ్ టైం కలెక్షన్ తక్కువ ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు.
అవును.
సో పేరు వచ్చింది, ఇప్పటికి వచ్చింది, కానీ ఇమీడియట్లీ పేరు అందుకున్నది అంటే ఫలక్నుమా దాస్. సో డెఫినెట్లీ ఆ సినిమా తర్వాతనే జనాలకి ఒక వేరియేషన్ అర్థమైంది. వెళ్ళిపోమాకి అనే సినిమా చేసిండు, ఈ నగరానికి ఏమైందనే సినిమా చేసిండు, ఫలక్నుమా దాస్ అనే సినిమా చేసిండు. సో వీడిని ఏ మీటర్లోనైనా పెట్టుకోవచ్చు అన్న కాన్ఫిడెన్స్ వచ్చి శైలేష్ మళ్ళీ నాకు హిట్ సినిమా ఇచ్చింది ఈ నగరానికి ఏమైంది సినిమా చూశారు.
అవును.
ఆయన మహబూబ్ నగర్లో వాళ్ళ ఫ్రెండ్తో చూసి అరే నేను వీడితో సినిమా తీస్తారని అనుకున్నాంట. సో శైలేష్ వచ్చేసి ఈ ఫలక్నుమా దాస్ రిలీజ్ కాకముందే వచ్చి నాకు హిట్ కథ చెప్పాడు.
దానికంటే ముందు పాగల్ కమిట్ అయ్యి ఉండే, కోవిడ్ వచ్చింది మధ్యలో. Basically every film had their its own fans. ఇప్పుడు అశోకవనంకున్న ఫ్యాన్స్, ఈ నగరానికి ఏమైందుకున్న ఫ్యాన్స్ డిఫరెంట్.
అవును, ఈ అశోకవనం సినిమాకి కంప్లీట్ గా family audience.
అవును.
It captured families.
The older people, older generation, family, ladies, పిన్నులు, వాళ్ళందరూ.
Everybody. Everybody. అత్తలు, అక్కలు.
పాగలు కూడా అంతే. It was అంటే కొంచెం బాగా క్లాస్, అది ఎక్స్ట్రీమ్ క్లాస్ సినిమా అని చెప్పలేము, క్లాస్ టచ్ ఉంటుంది. కానీ పాగల్ అనే cinema it's huge lady following ఉన్న సినిమా అది. అది కొందరు వచ్చి నువ్వు పాగలు చేసేది లేకుండా అని ఒకళ్ళు అంటారు. నేను అదే పరిస్థితి రాజమండ్రిలో నాలుగు ఇండ్లకి వెళ్ళిన, వారానికి ఒక రోజు ఒకళ్ళ ఇంటికి గెస్ట్ లాగా. ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళినాం, లేడీస్ అందరు జమ అయ్యి పాగల్ సినిమా గురించి. సో వెంటనే నేను ఈ పర్సన్ ముఖం చూడడం. So every film had its own audience. Gaami audience వేరు.
అవును.
గామి ఆడియన్స్, ఫలక్నుమా దాస్ ఆడియన్స్ సేమ్ కాదు మళ్ళీ.
అది నీ ఒక్క హీరో విషయంలోనే జరిగింది అనుకుంటున్నాను నేను. అంటే సినిమా సినిమాకి వేరే వేరే గ్రూప్ ఆఫ్
కొత్త కొత్త ఆడియన్స్ రాబట్టడం.
రావడం అన్నది నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్లో నువ్వే మొదటి హీరో ఏమో అనుకుంటున్నాను నేను.
కాన్షియస్ గా జాగ్రత్త చేసుకున్న ప్లానే సార్ అది. ఇప్పుడు Gangs of Godavari అనే సినిమాలో I go until 60 year old రోల్కి వెళ్ళి, ఇంత కూతురుండి, భార్య, ప్రెగ్నెంట్ ఉన్న భార్య, ఇంత ఇంత పిల్లలు,
అవునా? అవును, అదొక జర్నీ.
సో అంత పెద్ద అంత ఏజ్డ్ రోల్ చేసేస్తా కదా. సో నా ఇమీడియట్ ప్లానే I have to look back. మళ్ళీ వెంటనే నేను ఒక ఫ్రెష్ యంగ్ బాయ్ లుక్ ఉండాలని చెప్పి మెకానిక్ రాకీ పెట్టుకున్నాం.
Look forward.
సో మీకు వెంటనే మళ్ళీ మీరు గ్యాంగ్స్ నుండి బయటకు వస్తారు. ఈ మెకానిక్ రాకీ అనేది ఒక youngster, young mechanic from Malakpet, వాడి కథ చూస్తారు మీరు. మంచి మెట్రో మాస్ అన్నట్టు, మాసే కానీ metro mass. So metro mass comedy thriller అనొచ్చు దాన్ని.
ఓకే.
అంటే దాని తర్వాత ఇమీడియట్లీ లైలా. లైలా ఇంకా నాకు it's like complete clean family entertainer.
Okay.
చిన్నపిల్లలతో సహా వచ్చి చూసేయాలి.
కానీ మా నార్మల్గా నీ మీదే టైటిల్స్ ఉంటాయి కానీ లైలా అని టైటిల్కి ఎలా ఒప్పుకున్నావు నువ్వు అసలు?
లైలా కూడా నా మీదనే కదా sir.
Laila is a female name. Laila, how can it be on you?
నేనే sir ఆ సినిమాలో సెకండ్ హాఫ్ అంతా నేను
లైలావా నువ్వు? అంటే నార్మల్గా నువ్వు మాస్ కా దాస్ కదా ఇన్ జనరల్గా. ఇప్పుడు నువ్వు పెరుగుతున్నావు, హీరోగా పెరిగావు, నీ మార్కెట్ పెరిగింది, నీ బిజినెస్లు పెరిగినాయి. అప్పుడు అలాంటప్పుడు మరి ఆ హీరో మీద టైటిల్ ఉండాలని హీరో అనుకోవడంలో తప్పు లేదు.
అండ్ హీరో మీదనే ఉంది కదా సార్.
అదే ఇప్పుడు నువ్వు చెప్పాక నాకు అర్థమైంది. అండ్ ఆల్సో
నాకు అది కొంచెం ఉందనుకుంటా. Basically I feel like character driven సినిమాలు ఉండాలి. మనం అవి ఇష్టం అనమాట, క్యారెక్టర్ డ్రివెన్ సినిమాలు. Gangs of Godavari టైటిల్ కూడా నేను ఒక్కడిని ఒక దిక్కుండే, వంశన్న మిగిలిన వాళ్ళందరూ కలిసి Gangs of Godavari కన్విన్స్ చేసిర్రు నన్ను. దాని యాక్చువల్ టైటిల్ మేము ముందు అనుకుంది లంకల రత్న.
అసలు లంకల రత్న అయితే చాలా బాగుండేది. ఎందుకో తెలుసా? Gangs of Godavari అనగానే అదేదో ఇంగ్లీష్ టైటిల్ లాగా చాలా మంది మాసెస్కి అర్థం కాలేదు అది. What is Gangs of Godavari? అదే లంకల రత్నం అనుకో, హ్యాపీగా సీతారత్నం గారి అబ్బాయి సినిమా లాగా, మన వెస్ట్ ఈస్ట్, మన వైజాగ్.
కానీ అప్పటికి Gangs of Godavari నాకు చేసిన కొత్త థింగ్, ఆంధ్రలో హ్యూజ్ జంప్ వచ్చేసింది. ప్రతిసారి నాకు నైజాం లీడ్ ఉంటుంది, ఈసారి ఆంధ్ర డామినేట్ చేసింది.
అవును.
ఇప్పుడు Dunki was also one of the highest, Dunki is highest gross ఉండే గ్యాంగ్స్ కంటే ముందు.
అంటే గ్రాసర్. అవును అవును.
సో దానికి నైజాం డామినేట్ చేస్తుండే, ఓవర్సీస్ డామినేట్ చేస్తుండే. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి ఓవర్సీస్కి నైజాంకి ఆంధ్ర డామినేట్ చేసేసింది. సో ప్రతి సినిమాకి అట్లా కుదిరింది సార్ కొత్త.
అంటే గోదావరి అనగానే కొంచెం అవతల వాళ్ళు బాగా
అవును. అండ్ స్లాంగ్ కూడా ఫస్ట్ టైం నన్ను ఫ్రెష్గా తెలంగాణ కాకుండా ఆంధ్ర స్లాంగ్లో చూసారు కదా.
కష్టపడ్డావా తెలంగాణ ఆంధ్ర స్లాంగ్కి?
కష్టం అంటే ప్రిపరేషనే సార్, చిన్న ప్రిపరేషన్ ఉంటుంది అంతే.
ప్రిపరేషన్ వర్క్ షాప్ లాగా.
అది అంతే. దాని కష్టం అంటే కష్టం, ఎండలలో షూటింగ్లో పడ్డం, భాష నేర్చుకోవడం ఒక 10-12 డేస్ 15 డేస్.
అదే మంచి ఎండల్లో చేశారు మీరు షూటింగ్ అప్పుడు.
అవునవును.
అవును, ఎగ్జాక్ట్లీ, I remember. కానీ ఇప్పుడు ఈ సినిమా సినిమాకి మార్చుకోవడం అన్నది ఉంది చూసావు, సబ్జెక్ట్ మార్చుకోవడం, జానర్ మార్చుకోవడం, క్యారెక్టరైజేషను, లాంగ్వేజ్ అన్నీ మార్చుకుంటావు పాపం నువ్వు నిజంగా కష్టపడి. ఆ విషయంలో నీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్.
ఎగ్జైట్ కారు సార్ జనాలు ఇప్పుడు. అండ్ అన్నిటికంటే ముందు ఏముంటుంది తెలుసా సార్, నాకు ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి. ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి. నేను ఎంజాయ్ చేస్తే జనాలు ఆటోమేటిక్గా ఎంజాయ్ చేస్తారని బిలీవ్ చేస్తారు. అది ఎంతమంది చేస్తారు అన్నది సినిమా, అది ఎవరు చెప్పలేరు.
అది ఎవరూ చెప్పలేరు.
దాని వెనక పోతే మనము డిసప్పాయింట్ అవుతుంటాం. మనం చేసుకుంటూ పోదాం. ఇప్పటిదాకా అడ్రస్ తప్పిపోయిన సినిమా అయితే లేదు కదా.
లేదు లేదు.
అంటే ఆకాశం దాకా పోయి ఉండదు సినిమా ఏది, కాకపోతే అడ్రస్ లేకుండా ఏ సినిమా పోలే, ఒక్క సినిమా కూడా పోలే మీరు చూస్తే. సో
అంటే దానికి ప్రతి సినిమాకి ఒక స్టాంపింగ్ అయితే వచ్చింది.
స్టాంపింగ్ కావచ్చు, ఎకనామికల్లీ బిజినెస్ వైజ్ అందరూ బయ్యర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ అందరు రికవర్ అయ్యి ఇప్పుడు మనం ఎక్స్పెరిమెంట్ చేస్తే అందరిని బతికిచ్చి చేయాలి.
కరెక్ట్, అందరూ బతకాలి.
అందరు బతికేటట్టు ఎక్స్పెరిమెంట్ చేయాలి. నేను ఇదే తీస్తా అని చెప్పి నేను ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేను, డైరెక్టర్ ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేడు. అంతమంది కష్టం, అంతమంది టైంతో మనం ఆడుకోలేము. It should be an experiment. At the same time it should be win win situation for everyone in the project.
లో Exactly.
So ఆ బ్యాలెన్స్ జాగ్రత్తగా చూసుకుంటా ఉండే.
ఇప్పుడు గామియే చూడండి, గామి అనే సినిమాలో కమర్షియల్ ఎలిమెంటే ఉండదు.
అవును, అదంతా మన ఏది కమల్ హాసన్ గారు చేసిన గుణ సినిమా లాగా అది ఒక రకమైన ఫీలు ఫిల్మ్ అంతా.
రొమాన్స్ లేదు, Comedy లేదు, ఐటమ్ సాంగ్ లేదు, ఇంట్రడక్షన్ సాంగ్ లేదు, ఏ లేకుండా నా కెరియర్ మొత్తంలో బిగ్గెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్ గామిది.
అదే, that's what I'm saying. అవును,
ఎందుకంటే ఒక కొత్త సినిమాని చూద్దామనే ఒక కొత్త ఎక్స్ట్రీమ్లీ న్యూ ఆడియన్స్, మేబీ దాంట్లో 20-30% పీపుల్ ఫస్ట్ టైం థియేటర్కి వచ్చి విశ్వక్సేన్ సినిమా చూడొచ్చు. ఆ 30% విశ్వక్సేన్ కోసం రావడం వదిలేస్తే వాళ్ళు గామి అనే సినిమా ఏదో కొత్తగా ఉంది, it's very new attempt in Telugu అని దానికోసం వచ్చారు.
అది it has రేక్డ్. అవును, ఒక ఎక్సైట్మెంట్ని రేపింది అది రిలీజ్కి ముందే, ఇదేదో విచిత్రమైన సినిమా ఇది అని.
అవును అవును.
దాన్ని నీ మీద ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు.